ఇప్పుడు మనం కర్తాల్లోని పిరమిడ్ ధ్యాన మందిరానికి వచ్చాం. ఈ ధ్యాన మందిరం యొక్క విశేషాలు చూస్తున్నటువంటి ఈ సాంబశివరావు గారు చెప్తారు ఇక్కడ రెండు విశేషాలని.
నమస్తే అండి అందరికీ. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి పాదపద్మాలకి నమస్కరిస్తూ ఇక్కడ నేను రెండు వేల ఇరవై మూడులో వచ్చాను ఇక్కడికి, ఈ కైలాస మహా మహేశ్వర మహాపిరమిడ్లో ప్రాణంలోకి. అక్కడి నుంచి నేను వర్క్ చేస్తూ ఉంటాను. ఇది ఒక పెద్ద క్షేత్రం అండి. ఇది ఇంత అద్భుతమైన క్షేత్రం. కాశీ మన కైలాసం ఎలా ఉంటుందో సెకండ్ కైలాసంగా ఇది తీర్చిదిద్దబడుతుంది. ఇది చాలా అద్భుతమైన ప్లేస్. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలా అనుభవాలు, చాలా ఎనర్జీ ప్లేస్. ఏది ఉన్నా కూడా చిన్న చిన్న రుగ్మతలు కూడా అన్నీ క్లియర్ అయిపోతాయి. హండ్రెడ్ బై హండ్రెడ్, అందులో ఎలాంటి సందేహం అవసరం లేదు ప్రతి ఒక్కరికి. ఇది హండ్రెడ్ ఎకరాల్లో ఉందండి. ఇది ఇక్కడ సారు ఇక్కడే బాడీ కూడా ఇక్కడే చేశారు రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై నాలుగున. ఇక్కడే ఒక పెద్ద స్టాచ్యూ స్టాచ్యూ ఇది కడుతున్నారు సార్ది. ఇది one eighty by one eighty pyramid అండి. ఇది ఇది పెద్దది, వరల్డ్లోకి వెళ్ళి పెద్ద నెంబర్ వన్ పిరమిడ్ అనమాట. ఇందులో కూర్చుంటే, పిరమిడ్లో కూర్చుంటే మామూలుగా కూర్చున్నప్పుడు అయితే మామూలుగా ఎనర్జీ వచ్చింది. ఇందులో కూర్చుంటే, పిరమిడ్లో కూర్చుంటే మూడింతలు ఎనర్జీ వచ్చిందండి. దానివల్ల మనలో ఉన్న రుగ్మతలన్నీ కొంచెం క్లియర్ అవుతాయి, ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ మైండ్ పీస్ఫుల్ అయిపోతాం అనమాట.
అంటే మనం దైనందిన జీవితంలో రకరకాల పనులతో సతమతమవుతూ బిజీగా ఉంటాం. పూర్వం ఒకప్పుడు మునులు కూడా హిమాలయ పర్వతాలకు వెళ్ళి అక్కడ ప్రశాంతంగా ధ్యానం చేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజుల్లో హిమాలయ పర్వతాలకు వెళ్ళి ధ్యానం చేసుకున్నారు. ఈ రోజుల్లో మనం ఈ నవీన యుగంలో అట్లా వెళ్ళి చేయడం అనేది ఇంపాసిబుల్. కాబట్టి ఇలాంటి పిరమిడ్లో వచ్చి కూర్చుంటే అక్కడ అందరూ కూడా ప్రశాంతంగా హాయిగా కూర్చొని మనసులో ఏ కోరికలు లేకుండా మనసులో అలా ధ్యానం చేసుకుంటుంటే వాళ్ళకి ఎలాంటి ఉపశమనం లభించిందని మొదట వచ్చి ధ్యానం చేసుకున్న వాళ్ళు తర్వాత మీతో ఎలా చెప్పారు?
అసలు హండ్రెడ్ బై హండ్రెడ్ ఎందులో ఉన్నా కూడా నేను దానికి ఉదాహరణ నేనే. అసలు యాక్చువల్గా చాలా చాలా నాకు ఇందులో వచ్చినాక చాలా మార్పు వచ్చింది. నా దేంట్లో అన్నా కానీ నా యాక్టివిటీస్లో అన్నీ చాలా మార్పు వచ్చాయి. నేనే ఉదాహరణ. నేను ఒకప్పుడు బాగా ఇగో ఉండేవాడిని, అట్లా ఉండేవాడిని, అలాంటి చాలా జీరో అయిపోయింది. దీనివల్ల ఎన్నో ఎన్నో మనం అద్భుతాలు చూస్తున్నాం, చేస్తాం కూడా. మనం అనుకున్న పని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. మనం ఏమనుకో ఏ అంటాం, థాట్ ఇస్తాం, ఆ థాట్ ప్రకారం ఏదైనా జరిగిద్ది. హండ్రెడ్ బై హండ్రెడ్ ఇది, అందులో డౌటే లేదు. ఈ దీనివల్ల, ఈ ధ్యానం వల్ల జ్ఞానం వచ్చింది, జ్ఞానం వల్ల కర్మలు దగ్ధమవుతాయి, మనకి చాలా లోపల ఉన్న రుగ్మతలన్నీ క్లియర్ అయిపోతాయి. గత జన్మలో కానీ ఈ జన్మలో చేసిన తప్పులు ఉంటాయి, దానివల్ల అన్నిటి మనం ప్రక్షాళన చేసుకోవచ్చు ఈ జ్ఞానం వల్ల. అది ఈ పిరమిడ్
అంటే మనము ప్రథమంగా పాజిటివ్గా థింక్ చేయాలి. ఇక్కడికి వచ్చే ముందు మనం పాజిటివ్గా థింక్ చేసి మనం ఇక్కడ కానీ కూర్చి కూర్చొని ప్రశాంతమైనటువంటి దాంట్లో మనం అలాగాని ధ్యానం చేసుకోగలిగితే మనకున్నటువంటి ఈ బ్యాడ్ థాట్స్ ఇట్లాంటివి కూడా చాలామందికి వస్తుంటాయి కదా, ఆ బ్యాడ్ థాట్స్ అట్లాంటివి కూడా ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకుంటే ఆ చెడు ఆలోచనలు అనేది రాకుండా ఉంటాయా?
అన్ని పా అన్ని పాజిటివ్లు ఉన్నారు, అన్నీ క్లియర్ హండ్రెడ్ బై హండ్రెడ్. ఇప్పుడు మనం చేసే తా నెగిటివ్ ఎనర్జీ చాలా ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది, నాకెన్ని ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది. అన్నీ దీనివల్ల కూర్చున్నప్పుడు ఏమైందంటే మైండ్ అంతా పీస్ఫుల్ అయిపోయింది, జీరో మైండ్ చేసేసిద్ది. అప్పుడు ఏమైందంటే అన్నీ పాజిటివ్లో వచ్చేస్తాం. ఒకవేళ వచ్చినా కూడా దాన్ని మళ్ళీ శ్వాస మీద ధ్యాస అని చెప్పి ఒక నాలుగు సార్లు మనం అనుకుంటుంటే అది కట్ అయిపోతాయి. కట్టుకున్నప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా జరిగిపోద్ది అనమాట. హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ మనం పీస్ఫుల్గా అయిపోతాం, ఎంతో ఎనర్జెటిక్గా ఉంటాం, అలసటనే రాదు. మనం ఎంత శ్రమ చేసినా కూడా అలసట రాదు ధ్యానం చేసిన వల్ల.
అంటే మనం ముఖ్యంగా ధ్యానం చేసేటప్పుడు శ్వాస మీద మన ధ్యాస పెట్టాలంటారు కదా, ఇప్పుడు మీరు చెప్పారు. శ్వాస మీద ధ్యానం ఇది ధ్యానం పెట్టినప్పుడు మనం దానివల్ల ఎక్కువ ఉపయోగం ఉంటుందంటారా శ్వాస మీద ధ్యాస పెడితే?
ఆలోచనలు తగ్గుతానికి పెట్టిస్తున్నాం అది అంతే. ఆలోచనలు తగ్గుతాయి. అప్పుడు శ్వాస మీద ధ్యాస ఏరియా వెళ్ళిపోయింది మన మనసు, దాన్ని కంట్రోల్ చేస్తానికి అప్పుడు మన మనసు ఇక్కడ కేంద్రీకరిస్తాం బుర్ర మధ్యలో. అప్పుడు థాటులు తగ్గుతాయి. అందులో hundred percent by hundred percent తగ్గిద్ది అది. మనం ఏదే థాట్ వెళ్ళకుండా దీని మీద పెడుతున్నప్పుడు ఆగిపోయింది, అక్కడికి వెళ్ళిద్ది మన మనసు. వెళ్ళే శ్వాసని వచ్చేసారి అబ్జర్వ్ చేస్తాం అనమాట. అప్పుడు స్థిరమైద్దాం, అప్పుడు కొన్ని మార్పులు వస్తాయి అన్నమాట బాడీలో.
ముఖ్యంగా ఇక్కడ డిసెంబర్ నెలలో లక్షలాది మంది భక్తులు వస్తారు. మీరు అట్లాగే లక్షలాది మందికి కూడా ఇక్కడ భోజనాలు అవన్నీ ఫ్రీగా అరేంజ్ చేస్తారని విన్నామే. అది ఏ టైం అండి? దాని ఒక ప్రత్యేకత ఏంటి? ఆ పది పదిహేను రోజుల ఒక ప్రత్యేకత
డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు పదకొండు రోజులు ధ్యాన యజ్ఞాలని చెప్పి సార్ పెట్టారు. అది
ధ్యాన యజ్ఞాలనే.
ధ్యాన యజ్ఞాలు ధ్యాన యోగాలని పెట్టారు. అది సుమారు లక్ష మంది వస్తారన్నమాట. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎప్పుడన్నా ఈ ఈ పది రోజుల్లో లక్ష లక్ష యాభై వేల మంది వస్తారు. అందరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నద ప్రసాదం బ్రహ్మాండం జరిగిపోయింది. ఏ ఊరికి ఏమేమి కూడా అంతా ఎంత జనం వచ్చినా కూడా క్రౌడ్ వచ్చినా కూడా ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. అలా జరిగిపోయి తెలియదు అసలు ఎట్లా ఎంతమంది వచ్చారా ఎంతమంది వచ్చారని అర్థం కాదు అసలు. ఆ జనం కూడా లెక్కేసుకుంటే కూడా అంత ఉండదు అనమాట. అన్నదానం కూడా అంత ప్రశాంతంగా జరిగిపోద్ది. అంత క్లౌడ్ వచ్చినా కూడా ప్రశాంతంగా వెళ్తారు, ప్రశాంతంగా తినొస్తారు, అందరూ హ్యాపీగా ఉంటారు. ఈ పదకొండు రోజులు ఒక తిరునాళ్ళగా జరిగిపోద్ది ఇక్కడ.
ముఖ్యంగా ఏంటంటే మీ సాంబశివరావు గారు చెప్పిన దాన్ని బట్టి మనకు మనసుకు ప్రశాంతత అనేది ముఖ్యం. మనసుకు ఎప్పుడైతే ప్రశాంతత ఉంటుందో ఈ చెడు ఆలోచనలు, చెడు కోరికలు ఇవన్నీ కూడా స్లోగా పక్క తప్పుకుంటాయి. మనం మనసు పైన దృష్టి నిలిపి, అట్లాగే శ్వాస పైన దృష్టి నిలిపి మనం హాయిగా అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి, మనకు రోజు రావడానికి వీలు కాకపోతే వారానికి ఒకసారో ఎప్పుడన్నా మీకు తీరికైనప్పుడు వచ్చి గంట రెండు గంటల పాటు ధ్యానం చేసుకోగలిగి, ఒకవేళ ఇక్కడికి రాలేకపోతే ఇక్కడ అలవాటు చేసుకుని ఇంటి దగ్గర కూడా అలాగే మనం ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటే దీన్ని గుర్తు చేసుకుని, ఈ పిరమిడ్ని గుర్తు చేసుకుని మనకు మానసిక ప్రశాంతత కలుగుతుందంటారు సాంబశివరావు గారు.
ఇప్పుడు మీరు ఇక్కడికి రావాల్సిన ఇక్కడికి వచ్చి మీరు ఈ ప్లేస్కి వస్తేనేమో అది ఒక ఎనర్జీ ఉంటుంది. మన ఇంటి దగ్గర కూర్చోవచ్చు, ఒక పిరమిడ్ పెట్టుకుని క్యాప్ పిరమిడ్ పెట్టుకుని కూర్చొని చేసుకోవచ్చు. ఇది తెల్లారుజామున మూడు గంటలప్పుడు లేచి ఒక త్రీ అవర్స్, నైట్ పడుకునేప్పుడు ఒక టూ అవర్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఎనర్జీ వచ్చింది. అక్కడ కూడా టోపీ టోపీ పిరమిడ్లు పెట్టుకోవచ్చు, దాని కింద కూర్చొని చేసుకుంటే చాలా ఎనర్జీగా ఉంటుంది. ఇక్కడికి వస్తే అది ఒక ఈ ఎనర్జీ, ఈ భూమి ఎనర్జీ కూడా మనకు కావాలి కదా. ఈ ఇది ఒక పరి ఇది ఒక క్షేత్రం కాదు, పెద్ద క్షేత్రం ఇది.
అంతే ఇంకో
ఈ భూమి ఎనర్జీ కూడా మనకి ఇది తీసుకుంటాం. ఈ క్షేత్రంలో అద్భుతమైన ఇవి ఉన్నాయి అన్నమాట ఇక్కడ. అది
అంటే ఈ ప్లేస్, ఈ స్థలం ఇంపార్టెన్స్ అలాంటిది.
చాలా చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు మామూలుగా మనం,
అది మనం చెప్తే తెలిసేది కాదు, అది అనుభవించాలి. మన ధ్యానంలో కూర్చుని అది అనుభవించవచ్చు, చూడొచ్చు దాన్ని కూడా మనం.
ఎందుకంటే ఇప్పుడు మనం ఇంట్లో గుళ్ళో ఇంట్లో పూజ చేసుకుంటాం, కానీ ఇంట్లో పూజ చేసుకున్నది వేరే, భగవంతుని మామూలుగా గుడికెళ్ళి మళ్ళీ ప్రత్యేకంగా పూజ చేసుకుంటామే అది వేరే ఉంటుంది.
గుడి
అలాగనే ఈ పిరమిడ్ కూడా ఇంట్లో మనం పిరమిడ్ని పెట్టుకొని పూజ చేసుకున్నా కానీ ఓకే, దాని ఇంపార్టెన్స్ ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ అందరి మధ్యలో వచ్చి ఈ స్థలం యొక్క ఇంపార్టెన్స్ని మనం గమనిస్తే ఈ స్థలంలోనే ఆ శక్తి ఉందంటారు మీరు. ఇక్కడికి వచ్చి ఈ పిరమిడ్లో కానీ మనం ధ్యానం చేసుకోగలిగితే మనకు మనసుకు ప్రశాంతత ఉంటుంది అంటారు.
మూడింతల పిరమిడ్లో ధ్యానం చేస్తే మూడింతల ఎనర్జీ వచ్చింది. మామూలుగా కూర్చుంటే మామూలుగా ఉంటుంది, దీంట్లో కూర్చుంటే మూడు మూడు
మూడింతలు వస్తుంది.
మూడింతల ఎనర్జీ వచ్చింది అనమాట. ఈ యొక్క క్షేత్రం ఏంటంటే ఒక ఆది శంకరాచార్యుల వారు ఇదంతా నడియాడిన స్థలం కాబట్టి వాళ్ళ యొక్క పాద పద్మాలు మనం ఇక్కడ నడిచారు కాబట్టి ఈ భూమి మీద ఆ ఎనర్జీలు ప్లస్ సార్ యొక్క ఎనర్జీలు మొత్తం ఇక్కడ ఉంది కాబట్టి ఒక కైలాసం, ఇది కూడా ఒక కైలాసమే. ఆ కైలాసము ఉంది, ఇది కూడా ఒక కైలాసం, దాంతో సమానం కైలాసం అది.
అందుకనే మీరు కైలాసం అనే పదం వచ్చేటట్టుగా ఈ క్షేత్రం పేరేమన్నారు పూర్తిగా చెప్పండి?
అవును, కైలాస్ కైలాసపురి కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్ కడ్తాల్ ఇది.
కైలాసపురి. ఓకే అండి, నమస్తే అండి Sambasivarao గారు.
Thank you sir, thank you sir. Lakshminarayana గారు.